రాజకీయాలు ఏ స్థాయికి దిగజారిపోతున్నాయో మనం చూసాం. చివరికి తెలంగాణ రాజకీయాల్లో కూడా అసలు మనం ఏ రాజకీయ ఒక పార్టీ కార్యకర్త కూడా ఏ విధంగా ఉండకూడదు అని చెప్పి కోరుకున్నామో అంత దారుణమైనటువంటి దిగజారుడుతనానికి సాక్షాత్తు ఒక మహిళా మంత్రి కొండా సురేఖ గారు దిగజారిపోయి వ్యాఖ్యలు చేయడం బాబోయ్, అసలు చెవులు మూసుకొని వినాలేము. ఏకంగా ఒక పేరెన్నికగనటువంటి సినిమా కుటుంబాన్ని తీసుకొని వచ్చేసి, పేరెన్నికగన ఒక నటిని తీసుకొని వచ్చేసి ఏకంగా కేటీఆర్ గారి మీద అంత పెద్ద అబండాలు వేయడం, కేటీఆర్ గారి మీద అబండాలు వేస్తున్నామని చెప్పి ఈమె అనుకున్నారేమో కానీ అటువైపు ఒక కుటుంబాన్ని, అటువైపు మరో స్త్రీని, అసలు మనం పదం వాడకూడదు కానీ అంత దారుణంగా ఆ సమంతని ఈమె అంత దారుణమైన ఆమె సమంత ఏమైనా ఒక ఆబ్జెక్టా అండి? ఆమె ఏమైనా ఒక ఆబ్జెక్టా? ఎంత అసలు కొండా సురేఖ గారు ఎంత దుర్మార్గం అంటే దేశంలో ఏ రాష్ట్రంలోనూ కూడా అసలు దేశంలో ఏ స్థాయిలో కూడా ఇంత నీచ రాజకీయాలు ఎప్పుడూ ఉండకూడదండి. దుర్మార్గం అంటే దుర్మార్గం అంటే దుర్మార్గం. మనకు ఆశ్చర్యం అనిపిస్తుంది, వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారి సహకారంతో రాజకీయాల్లో ఎదిగినటువంటి ఈమె, అంటే రాజశేఖర్ రెడ్డి గారి స్కూల్లో ఉన్నారు అంటే కాసిన్ని విలువలు ఉంటాయంటారు, కాసింత సంస్కారం ఉంటుంది అంటారు. అండ్ మరీ ముఖ్యంగా రాజశేఖర్ రెడ్డి గారు అంటే మహిళల విషయంలో చూపించే కాన్సర్న్, అదే పార్టీలో ఉండి వాళ్ళకు వ్యతిరేకంగా రాజకీయాలు చేసిన ఒక కుటుంబం నుండి కష్టాల్లో ఉండి మహిళలు ఆయన గడప దొక్కితే సాయం అడిగితే రాజశేఖర రెడ్డి గారి అనుచరులు వాళ్ళ జీవితం అంతా మనకు వ్యతిరేకంగానే పనిచేశారు, మనం వాళ్ళకి ఎందుకు సాయం చేయాలి అని అంటే గడప దాటి సాయం అడిగిన ఆడబిడ్డతో రాజకీయం ఏందిరా అని. ఎస్, ఒరిజినల్ క్యారెక్టర్ కూడా పెద్ద ఆయనది అటువంటిది. సబితా ఇంద్రారెడ్డి గారిని అయితే ఏముంది, కొండ సురేఖ గారిని అయితే ఏముంది, సునీత లక్ష్మారెడ్డి గారిని అయితే ఏముంది, ఎంతమందికి తాను పొలిటికల్గా లైఫ్ ఇచ్చారు, ప్రతి కార్యక్రమం వాళ్ళు అటువైపు వాళ్ళ దగ్గర నుంచి ఎలా ప్రారంభించారు, ఎంత ఎంత ఒక రకంగా ఆయన స్కూల్లో చదువుకున్న వాళ్ళు అనాలి వీళ్ళందరినీ, విలువలు ఉంటాయని చెప్పి అనుకున్నాం. కానీ సరే, కొండా సురేఖ గారు రాజశేఖర రెడ్డి గారి స్కూల్ నుంచి ఎప్పుడో బయటకు వచ్చేసారు. మరి ఇప్పుడు కొత్తగా ఏ స్కూల్లో చేరారో తెలియదు కానీ అత్యంత దిగజారుడు. రాజశేఖర రెడ్డి గారి స్కూల్కి సంబంధించి ఒక్క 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 రవ్వంతా కూడా ఈమెకు కనెక్టివిటీ లేదు. కంప్లీట్గా అక్కడైతే బంద్ చేసేసుకున్నట్టున్నారు డోర్లు. ఎంతకాలం రాజశేఖర రెడ్డి గారి కుటుంబాన్ని ఈ మధ్య ఫుల్గా టార్గెట్ చేసుకుంటూ, మరీ ముఖ్యంగా జగన్ గారిని టార్గెట్గా చేసుకుంటూ ఆమె తీవ్రమైనటువంటి వ్యాఖ్యలు చేసినా కూడా సరే, కాంగ్రెస్ పార్టీలో ఉన్నారు. సో ఇది ఒక రాజకీయ విమర్శలుగానే మనం చూస్తూ వచ్చాం. కానీ తాజాగా కేటీఆర్ మీద నాగార్జున ఫ్యామిలీని తీసుకొచ్చి, సమంతని తీసుకొని వచ్చి ఆమె చేసిన వ్యాఖ్యలు చూసిన తర్వాత ఇంకే చాలా జుగుప్సాకరమైన స్కూల్లో ఏమేదో చేరినట్లు అడ్మిషన్ తీసుకున్నట్టున్నారు, జుగుప్సాకరమైన స్కూల్లో అడ్మిషన్ తీసుకున్నట్టున్నారు, అందుకే ఇంత దిగజారుడు వ్యాఖ్యలు చేశారు అని చెప్పి. అబ్బే కనీసం ఒక రాజకీయ నాయకులు, మరీ ముఖ్యంగా మంత్రులుగా ఉన్న వాళ్ళు మహిళలే ఇటువంటి వ్యాఖ్యలు చేస్తారు అని చెప్పి మన కల కూడా రాకూడదు బాబోయ్. ఎవరండి అనేది? ఈమె వెళ్ళి ఆయన పక్కన పడుకోమన్నారు, పడుకోలే. ఏంటివండి ఇవి? ఏంటివి ఇవి? ఆరోగ్యం బాగోలేకపోతే ఎక్కడికి వెళ్ళి మానసిక చికిత్స తీసుకోవాలి, కౌన్సిలింగ్ తీసుకోవాలి. ఇటువంటి వాళ్ళు మంత్రులుగా ఏమెలగా పెడతారండి? ఆరోగ్యం బాగోలేకపోతే చికిత్స తీసుకోవాలి, లేకపోతే కౌన్సిలింగ్ తీసుకోవాలి. అధికారం ఉంది మనకేం కాదులే అని చెప్పి విచ్చలవిడితనాన్ని ప్రదర్శిస్తే కాలం ప్రతి ప్రశ్నకు సమాధానం చెబుతుంది. కాలం ప్రతి ప్రశ్నకు. జుగుప్సాకరమే, సిగ్గుపడదా అండి ఇటువంటి వ్యాఖ్యలు చూసి? ఛే.